ఇంకా నయం, నేను కోటి నలభై లక్షలు చెప్తున్నాను.
ఒక మూడు క్లిప్స్ మీకు వినిపిస్తానండి.
ఒకవైపు స్థలాలు కొంటున్నా, మరోవైపు ఎక్కడైనా కనుక్కోండి, రెండు కోట్లు చెప్తున్నారు ల్యాండ్ ఇక్కడ. ఇంకా నయం, నేను కోటి నలభై లక్షలు చెప్తున్నాను.
కోటి నలభై ఐదు లక్షలు పెట్టి ఒక ఎకరం చొప్పున అలా కొన్ని ఎకరాలు ఒక దగ్గర కొనండి. మరొక మరొకటి కూడా వినండి.
ఒకవైపు స్థలాలు కొంటున్నా, మరోవైపు మరోవైపు మందిరాలు మనం నిర్మిస్తున్నాం. గుడివాడ ఐదు ఎకరాల స్థలం కొని అద్భుతమైన మందిరాన్ని అక్కడ మనం ఏర్పాటు చేసుకున్నాం. జహీరాబాద్ ఏడు ఎకరాల స్థలం కొని అద్భుతమైన మందిరం మనం నిర్మించుకున్నాం.
ఈ మందిరాల పేరిట మనం పోయినా కానీ మందిరాలు ఎప్పటికి ఉంటాయి అనేసి కల్వరి టెంపుల్ ప్రజలు ఒకసారి ఆలోచించాలి అని మిమ్మల్ని డబ్బులు అడుగుతున్నారు కదా. అపోస్తుల్స్ ఈ విధంగా ఆలోచించుంటే ఎకరాలు ఎకరాలు కొందాం, మనము పెద్ద మందిరాలు కట్టుకుందామని ఆలోచించుంటే మన దాకా సువార్త వచ్చేది కాదు. అదేవిధంగా యెరూషలేములో అప్పుడు ఆపదలు ఉన్న వాళ్ళకి వాళ్ళు సహాయం చేయగలిగే వాళ్ళు కాదు. ఎకరాలు ఎకరాలు కొందామంటూ ఈ విధంగా ఉంటే చాలా బాధాకరం. ఇప్పుడు మనం పోయిన తర్వాత మన మందిరాలు ఉంటాయి కాబట్టి ఇవ్వండి అనేసి డబ్బులు అడుగుతుంది కదా. సతీష్ కుమార్ ఆయన అంటారు కదా మనం ఎప్పుడైనా పోవచ్చని. ఒకవేళ సతీష్ కుమార్ నేనేం కోరుకోవట్లేదు ఆ విధంగా జరగాలనేసి, ఒకవేళ ఈరోజు చనిపోయాను అనుకోండి, నేను ఆయన ఖచ్చితంగా మారు మనసు పొందిన తర్వాత చనిపోవాలని కోరుకుంటున్నాను. అది దేవుని చేతిలో ఉంటుంది. ఒకవేళ ఆయన చనిపోయాను అనుకోండి, మీరు ఆ ఎక్కడది ఐదు ఎకరాలు ఏడు ఎకరాలు అలా కొన్నాడో ఆ ప్లేస్కి మీరు వెళ్తారా? వెళ్తారా ఆయన చనిపోయింది? కొంతమంది వాళ్ళ పిల్లల్ని గుడ్డిగా అమ్మేస్తుంటారు కాబట్టి వెళ్ళ వెళ్ళొచ్చేమో. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, ఇతను ఎకరాలు ఎకరాలు కోట్ల రూపాయలు స్థలాలు కొంటుండు, కానీ ఈయనొక్కడే. ఎందుకంటే ఈయన చనిపోతే ఇంతటితో ఆగిపోతుందండి. ఎందుకంటే ఇతను జనాలు ఈయన వైపు లాక్కున్నాడు. నేను బో నేను బోధించే స్వచ్ఛమైన వాక్యం, నేను గొప్ప సేవకుని, నా ద్వారా ఎన్నో మెసేజ్లు, నేను నేను ఇచ్చిన సందేశంతో ఇట్లా నేను నేను అనే పదం వాళ్ళ మైండ్స్లో బాగా ఎక్కించారు, వాళ్ళని బాగా బ్రెయిన్ వాష్ చేశాడు. కాబట్టి వాళ్ళు ఈయన సడన్గా పోతే వాళ్ళు కంటిన్యూ చేయలేరు. అఫ్కోర్స్ అదే ఇప్పుడు ఎలాగో డిజిటల్ స్క్రీనే కాబట్టి అన్ని చోట్ల మళ్ళీ స్క్రీన్ పెట్టేసి ఆయన పాత మెసేజ్లు వేసి కంటిన్యూ చేస్తే వెళ్ళే గుడ్డి భక్తులు ఉంటారులేండి. ఎందుకంటే ఈయన భయంకరంగా బ్రెయిన్ వాష్ చేశాడు. కొంచెం వాక్యం పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళు ఆలోచించాలని విషయం ఉద్దేశంతో చెప్తున్నాను. ఇలా ఎకరాలు ఎకరాలు కోట్ల రూపాయలు వృధా చేస్తున్నానండి, వృధా చేస్తున్నానండి. మనుషులను క్రీస్తులో కట్టకుండా ఈ మందిరాలు కట్టడనే ఆ కాన్సెప్ట్తో కోట్ల రూపాయలండి. ఒకవైపు నిజమైన పరిచయం, నిజమైన సేవకులు, నిజమైన విశ్వాసులు ఎంతో సఫర్ అవుతుంటారు ఆర్థికంగాను పరిచయ విషయంలోనూ. వీళ్ళు మాత్రము కోట్ల రూపాయలు వృధాగా వెచ్చిస్తున్నారు ఆ ప్రజల డబ్బులు తీసుకొని. కాబట్టి ఇచ్చే వాళ్ళు ఆలోచించాలి. అంతేకాకుండా మీరు ఇచ్చిన డబ్బులు సరిపోవట్లేదు అనేసి
ఆఖరికి గత్యంతరం లేక బ్యాంకు వాళ్ళని రిక్వెస్ట్ చేశాను అప్పు ఇవ్వమని చెప్పి. కల్వరి టెంపుల్ ఈరోజు బ్యాంక్స్ని రిక్వెస్ట్ చేయాల్సి వస్తుంది.
కోట్ల రూపాయలు ఇట్లా లోన్ తీసుకోవడం, వాటి మీద ఇంట్రెస్ట్ కట్టడము, అవన్నీ ప్రజల డబ్బులతో ఈ విధంగా స్థలాలు కొనడము, నిజంగా ఆలోచించండి. అది దేవుడు మెచ్చుకునేదనా? ఎకరాలు ఎకరాలు ఆయన జస్ట్ అలా అంటే అసలు సేవకుల్ని తయారు చేయడం అనేది ఉండదు. అనేకసార్లు వివరించాను నేను, అబద్ధ బోధకులు అనేక దుర్బోధలు చేస్తుంటాడు, ఈయన ఉద్దేశం పేరు సంపాదించడం, డబ్బు సంపాదించడం తప్ప ఇతనికి దేవుని పట్ల ఎటువంటి ప్రేమ లేదని చాలాసార్లు వివరించుకుంటూ వాక్య తెలుగులో వివరి వివరించుకుంటూ వస్తూనే ఉన్నాను. దయచేసి ఆలోచించండి. ఇతను చూసి ఇంకా మిగతా వేరే వాళ్ళు చాలామంది మేము పెద్ద స్థలాలు కొన్నాం, ఎకరాలు ఎకరాలు కొన్నాం అనేసి పెద్దది కడుతున్నాం అంటూ, ఈయన ఇంతకంటే పెద్దది కడుతున్నాం అంటూ కాంపిటీషన్ కాంపిటీషన్గా వెళ్తూ పెద్ద పెద్ద స్థలాలు ఎకరాలు ఎకరాలు కొనేస్తూ ఇదంతా పేరు సంపాదించుకునే కొరకు, డబ్బు సంపాదించుకునే కొరకు, జనాలు లక్షల మంది నన్ను వెంబడించాలని ఆ దృక్పథం చేయట్లేదండి. అది నిజంగా దేవుడు మెచ్చుకునేదండి? దేవుడు మెచ్చుకునేదా? వెంబడించారు ఆలోచించండి. మీ ఆత్మలకు మీరు బాధ్యులు, మీ ఆత్మలకు మీరు బాధ్యులు. ఆయనకు నిజంగా ఇది ఒక వ్యాపారం అండి. అతను కొంతమంది కాల్ సెంటర్ ఎంప్లాయీస్లా పెట్టుకొని ఆయనే అంటున్నాడు, అరవై నుండి డెబ్బై వేల మంది ఇర్రెగ్యులర్గా వస్తున్నారు, ఒకడు ఒకడు వస్తే ఒకడు రాడు, ఒకడు వస్తే ఒకడు రాడు అంటూ అలా సంబోధిస్తూ వాళ్ళని, అంటే ముప్పై లక్షలు కేవలం వాళ్ళకి ఫోన్ చేయడానికే, నేను పిలిపించుకోవడానికే నేను ఖర్చు పెడుతున్నా అంటే is doing business, is doing business. So మీరు ఆలోచించకుండా అతనే వెంబడిస్తాము, ఈ మందిరాల నిమిత్తం ఇస్తున్నాం అంటూ ఆయన ఆయన అనేక అబద్ధాలు చెప్పాడు. మీరు ఆయన ఆ అబద్ధాలు మీరు పాలు పాలువారుతున్నారు. దేవుడు నన్ను కట్టమన్నా అంటూ ఇవన్నీ చాలా అబద్ధాలు చెప్పాడు ఆయన. కాబట్టి దయచేసి వాక్య వెలుగులో పరిశీలించండి. I real feel sad for the people who have been following him. అతను వెంబడిస్తున్న చూసినప్పుడు నాకు చాలా జాలి అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. మీరు నిజమైన మార్గం పొందాలని ఎంతగానో కోరుకుంటాను నేను. కాబట్టి పదే పదే హెచ్చరిస్తున్నాను, పదే పదే హెచ్చరిస్తున్నాను, మరలా అడుగుతున్నాను. ఆయన సడన్గా ఈరోజు చనిపోతే మీరు కంటిన్యూ చేస్తారా? ఆ మందిరాల పరిస్థితి ఏంటి? అలా చాలా చోట్ల అలా జరిగింది. కొంతమంది బాబు ఈ విధంగా సంపా బాగా సంపాదించిన తర్వాత ఆస్తి కోసం కొట్టుకోవడము, ఇవి ఇవన్నీ గొడవలు జరుగుతూనే ఉన్నవి. సో మీ డబ్బంతా చాలా వృధా అవుతుంది. కాబట్టి నిజమైన విశ్వాసులు, నిజమైన సేవకులు ఉంటారు. మీ తోటి మీ మీ కళ్ళ ముందే మీ తోటి విశ్వాసులు ఇబ్బందులు ఉంటారు. ఇలాంటి ఎకరాలు ఎకరాలు కొనే వాళ్ళకి ఇచ్చే బదులు వాళ్ళకి ఇవ్వండి, దేవుడు సంతోషపడతాడు. దయచేసి ప్రతిదీ వాక్య పరిశీలించండి. ప్రభు కృపను తోడును గాక.